GitaMadhurimalu. జ్ఞానికి కర్మ సంగం ఉండదు. కృష్ణ పరమాత్మ జ్ఞాని జ్ఞానం పొందాక కర్మను ఎలా చేస్తాడో వర్ణించుకొస్తున్నాడు. నాలుగో అధ్యాయంలో జ్ఞానకర్మ సన్యాస యోగంలో ఇరవైవ శ్లోకంలో జ్ఞానికి కర్మ సంగం ఉండదు అని చూపిస్తున్నాడు. ముందు ఆ శ్లోకం చూద్దాం. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. జ్ఞానికి కోరిక ఉండదు, సంకల్పం ఉండదు, దుఃఖం ఉండదు. ఒక ముక్కలో చెప్పాలంటే జ్ఞాని ఒక ముక్త పురుషుడు. జ్ఞాని పరిస్థితులకు బానిస కాడు, పరిస్థితులను తనకు బానిసగా చేసుకుంటాడు. ఎవరైనా ఇటువంటి జ్ఞాని కావచ్చు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. జ్ఞాని పరిస్థితులు ఎలా ఉన్నా, తను ఎక్కడ ఉన్నా ముక్త పురుషుడు కాగలడు. కానీ అజ్ఞాని బద్రీనాథ్లోని గొప్ప ఆశ్రమంలో ఉన్న దుఃఖంలో మునిగి తేలుతుంటాడు. అందువల్ల ఒక వ్యక్తి జ్ఞాని కాగలడా లేదా అనేది ఆశ్రమ ధర్మం కానీ వర్ణం కానీ నిర్ణయించదు. మనీషా పంచకంలో చాండాలుడు కూడా జ్ఞాని అయితే జీవన్ముక్తుడు కాగలడు. అదే అజ్ఞాని అయితే గొప్ప బ్రాహ్మణుడైనా కూడా సంసారి అవుతాడు అన్నారు శంకర్ల వారు. అందువల్ల జ్ఞాని అవటానికి ఆశ్రమం, వర్ణం, లింగం, వృత్తి, దేశం ఏది అడ్డురాదు. ఎవరైనా ఎక్కడైనా జ్ఞానం పొందవచ్చు. కర్మణి అపి అభిప్రవృత్త. గృహస్థు ప్రపంచంలో ఉంటూ పంచమహాయజ్ఞాలు చేస్తూ బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంటాడు. గృహస్థ జ్ఞాని అనేక కర్మలను చేస్తూ ఉండాలి. కానీ తేడా ఏమిటి? నిత్యతృప్త, ఎప్పుడూ తృప్తిగా ఉంటాడు. పిల్లవాడి బాధ్యత తీరాలి, పిల్లవాడి చదువు అవ్వాలి, అతని పెళ్లి కావాలి, అతనికి అమ్మాయి పుట్టాలి, అబ్బాయి కూడా పుట్టాలి అంటూ కోరికలు పెంచుకుంటూ పోడు. జ్ఞాని ఆనందంతో కర్మలు చేస్తాడు, ఆనందం కోసం కర్మలు చేయడు. అతని ఆనందం ఎక్కడ ఉంది? అతనిలోనే ఉంది. అతనికి యూపీఎస్ ఉంది. మామూలుగా యూపీఎస్ అంటే ఏమిటి? Uninterrupted power supply. ఇప్పటి తరానికి ప్రేమ కావాలి, ఎవరో ఒకరు I love you అని చెప్తూనే ఉండాలి. అందువలనే ఇప్పుడు Father's Day, Mother's Day, Sisters Day, Friendship Day అంటూ హడావిడి చేస్తున్నారు. కార్డులు కానుకలు ఇస్తున్నారు. ఈ కార్డులు ఏమీ రాకపోతే నిరాశ, ఒంటరితనం చుట్టుముడతాయి. జ్ఞాని విషయంలో అలా కాదు. కార్డులు వచ్చినా సంతోషమే, రాకపోయినా సంతోషమే. మనుషులు చుట్టూ ఉన్నా సంతోషమే, లేకపోయినా సంతోషమే. మీరు ఎదుటివారికి చేయూతనిస్తే అది ప్రేమ. మీరు ఎదుటివారి నుంచి ప్రేమను కోరితే అది బంధకత్వం. అటువంటి బంధాలు ఉండవు జ్ఞానికి. అందువల్ల అతను నిత్యతృప్తుడు. అహం పూర్ణ అస్మి. అతని యూపీఎస్ అర్థం వేరు. అన్ఇంటరప్టెడ్ పూర్ణత్వం సప్లై. అటువంటి పూర్ణత్వం ఉంటే ఎలా ఉంటాడు? నిరాశ్రయ, ఎవరి మీద భావపరంగా ఆధారపడడు. చేతికర్ర పట్టుకుని నడిస్తే మనకు శారీరక శక్తి లేనట్టు, బాహ్య వస్తువుల మీద మనుషుల మీద ఆధారపడితే మానసిక శక్తి లేనట్టు అర్థం. ఈ బలహీనత అజ్ఞానం వల్ల ఏర్పడుతుంది. ఈ బలం జ్ఞానం నుంచే వస్తుంది. అందువలనే జ్ఞాని నిరాశ్రయుడు. జ్ఞాని భావపరంగా ప్రపంచం మీద ఆధారపడడు. శారీరపరంగా ఆధారపడక తప్పదు. కూడు గుడ్డ కోసం ప్రపంచం మీద ఆధారపడక తప్పదు. అలాగే చేతికర్ర మీద కూడా ఆధారపడక తప్పదు. అందువల్ల శారీరకంగా ఆధారపడటం సంసారం కాదు, మానసికంగా ఆధారపడటమే సంసారం. ఎందుకంటే ఎవరైనా నా చెయ్యి పట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తే నాకు ఎవరైనా పట్టుకుంటే చాలదు, ఫలానా వ్యక్తే పట్టుకోవాలి, ఫలానా వ్యక్తే నాకు అన్నం తినిపించాలి అనుకుంటాను మామూలుగా. కానీ జ్ఞాని విషయంలో అలా కాదు. అతను నిరాశ్రయుడు. అతను కర్మ చేసి ఫలాన్ని ఆశిస్తాడు, కానీ ఆశించిన ఫలం పొందకపోతే నిరాశ చెందడు. ప్రణాళిక వేయటం వేరు, ఫలం గురించి బెంగపడటం వేరు. పిల్లలను ఫలానా స్కూల్లో చేర్చాలని, వారు వృద్ధిలోకి రావాలని అనేక కలలు కంటాం. కానీ అవి తీరకపోయినా కృంగిపోడు జ్ఞాని. దయానంద స్వామీజీ అద్భుతంగా చెప్తారు, ఓటమికి సంసిద్ధులు కావటమే విజయం. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఓటమికి సంసిద్ధులు కావటమే విజయం. ఓటమిని ఎదుర్కోవటానికి సిద్ధపడాలి. ఓటమిని తట్టుకోలేకపోతే చాలా కష్టం. కర్మఫలాసంగం త్యక్త్వా, సంగం అంటే ఆధారపడటం, బెంగపడటం, ఆందోళన చెందటం. త్యక్త్వా జ్ఞాని వీటిని వదిలివేస్తాడు. ఇటువంటి ఆరోగ్యకరమైన మనసుతో, ఇటువంటి సంసిద్ధతతో జ్ఞాని పనిచేస్తాడు. అతని పరిస్థితి ఎలా ఉంటుంది? నైవ కించిత్ కరోతి సహా. నిజానికి అటువంటి జ్ఞాని ఏ కర్మ చేయడు అని చెప్పవచ్చు. ఇటు వేదాంత పరంగా, అటు మానసిక పరంగా కూడా. వేదాంత పరంగా అతను కర్మలో అకర్మను చూస్తాడు కాబట్టి, తను ఉన్నత స్థాయిలో ఉంటాడు కాబట్టి తనను తాను కర్త అనుకోడు. మానసిక పరంగా దేనితోనూ బంధకత్వం పెంచుకోడు కాబట్టి బెంగలేదు, ఆందోళన లేదు, నిద్రలేని రాత్రులు గడపడు. అందువల్ల అతనికి అతను చేసే పనులు భారం కావు.